మన రక్షకుడును ప్రభువునైన యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామంలో సమస్త మహిమ ఘనత దేవుని కలుగునుగాక. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రత్యేకమైన శుభములు తెలియపరుస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాము. యోబు గ్రంథములో నుండి 9వ అధ్యాయము 28వ వచనములో ఉన్న వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. యోబు గ్రంథం 9వ అధ్యాయము 28వ వచనములో రాయబడిన మాట, నా సమస్త బాధలకు భయపడి వణుకుచున్నాను. మరలా చదువుతున్నాను, నా సమస్త బాధలకు భయపడి వణుకుచున్నాను. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఇక్కడ యోబు మాట్లాడినటువంటి మాటలో బాధలు అనేవి మనకి కనబడుతూ ఉన్నాయి. నా సమస్త బాధలకు భయపడి వణుకుచున్నాను అన్నాడు. ప్రతి మానవుని యొక్క జీవితంలో బాధలు అనేవి ఉంటూనే ఉంటాయి. బాధలు లేనివారు, ఎటువంటి బాధలు కలగని వారు, లేని వారు ఎవరు ఉండరు. కానీ ఎవరికి తగినటువంటి స్థాయిలో వారికి వారి వారి బాధలు వారి జీవితాల్లో ఉంటూ ఉంటాయి. కుటుంబంలో, వ్యక్తిగతమైన జీవితంలో, సామాజిక పరంగాను ఈ విధంగా రకరకాలైనటువంటి బాధలు మనిషి యొక్క జీవితంలో మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ గ్రంథంలో కూడా యోబు అన్నాడు, నా సమస్త బాధలకు భయపడి వణుకుచున్నాను అన్నాడు. బాధలు మనుషుల్ని భయపెడుతూ ఉంటాయి, భయానికి గురి చేస్తూ ఉంటాయి. ఆ బాధకి మనుషులు ప్రాణాలే తీసుకునేటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాం. బాధలు మనుషుల్ని వణికింపజేస్తాయి. అందుకని ఇక్కడ భక్తుడు అంటున్నాడు, నా సమస్త బాధలకు భయపడి వణుకుచున్నాను అన్నాడు. మనుషుల్ని వణికేటట్లుగా, వణికింప చేసేటట్లుగా చేసేటువంటివి బాధలు. ఈ బాధలకు భయపడే అనేక మంది ప్రాణాలు తీసుకుంటున్నారు. ఈ రోజున సమస్త బాధలకు భయపడి వణుకుచున్నాను అన్నటువంటి మాటను బట్టి, ఒకవేళ ఈరోజు ఈ బాధలు అనేవి మనల్ని కూడా చుట్టుముట్టి ఈ బాధలు మనల్ని అనేక విధాలుగా భయపెడుతూ ఉన్నట్లయితే, మనల్ని భయానికి గురి చేస్తున్నటువంటి సమస్త బాధల నుండి ఈరోజు దేవుడు మనల్ని విడిపించునుగాక. ఎటువంటి బాధలు మనల్ని భయానికి గురి చేస్తున్నాయో, ఎటువంటి బాధలు మనల్ని వణికింపజేస్తున్నాయో, ఈ రోజున మనల్ని వణికింపజేస్తున్న బాధలు, భయానికి గురి చేస్తున్నటువంటి బాధలన్నీ కూడా ఈరోజు మనం ఆరాధిస్తున్న దేవుడు సమస్త బాధల నుంచి మనల్ని విడిపించునుగాక. వాక్యాన్ని మనం గమనిస్తూ ఉన్నప్పుడు 129వ కీర్తనలో కీర్తనాకారుడు అంటాడు, అధిక బాధలు నాకు కలుగుచున్నవి అంటాడు. అధిక బాధలు అన్నాడు. అంటే బాధలు ఉండవలసిన దానికంటే కూడా అధికంగా ఉన్నాయి. అధిక బాధలు నన్ను తరుముచున్నవి అంటాడు. ఈ రోజున 129వ కీర్తనలో కీర్తనాకారుడు చెప్పినటువంటి మాట మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఏమంటున్నాడంటే, అధిక బాధలు నాకు కలుగజేయచ్చు వచ్చిరి అని మాట్లాడుతూ ఉన్నాడు. అధిక బాధలు కలుగజేయచ్చు వచ్చిరి. ఈరోజు మన వ్యక్తిగత జీవితంలో అవ్వచ్చు కానీ, కుటుంబ జీవితంలో కానీ, వ్యక్తిగత జీవితంలో కానీ, ఒకవేళ మన చుట్టూ ఇలాంటి సమస్తమైనటువంటి బాధలు, అధిక బాధలు మనల్ని భయపెడుతూ మనల్ని వణికింప చేస్తూ ఉన్నట్లయితే, ఈరోజు ఈ వర్తమానం ద్వారా ఒక చక్కటి మార్గాన్ని, బాధలలో ఒక చక్కటి మార్గాన్ని దేవుడు మనకి చూపించునుగాక. బైబిల్ గ్రంథంలో అనేక మంది బాధలలో ఉన్నటువంటి వారు, వారికి ఒక చక్కటి మార్గం, వారి వారి బాధల్లో ఒక చక్కటి మార్గం దేవుడు చూపించాడు. వారికి ఎలా దేవుడు మార్గాన్ని చూపించాడో బాధల్లో, ఈరోజు ఈ వాక్యాన్ని వర్తమానం వింటున్నటువంటి మన జీవితంలో కూడా, మన సమస్త మా బాధలలో కూడా దేవుడు మనకు ఒక మంచి మార్గాన్ని దేవుడు మనకు చూపించునుగాక. వాక్యములో నుంచి మొట్టమొదటిగా నిర్గమకాండం 3వ అధ్యాయము 7వ వచనంలో రాయబడిన వాక్యాన్ని మనం చదువుకొని ముందుకు వెళదాం. నిర్గమకాండం 3వ అధ్యాయము 7వ వచనంలో, మరియు యెహోవా ఇట్లనెను, ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూసి తిని, పనులలో తము కష్టపెట్టు వారిని ఇటున మరో నేను వింటనే వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి అని దేవుడు మాట్లాడుతున్నాడు మోషేతో. ఈ వాక్యములో ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నేను నిశ్చయముగా చూసి తిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి అనే మాట దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే మన బాధలను దేవుడు చూస్తూ ఉన్నాడు. ఆయనకి మరుగై ఉన్నటువంటివి కాదు, మన దుఃఖములు ఆయనకి తెలిసే ఉన్నాయి. ఈ రోజున మన దుఃఖానికి కారణమైనటువంటి బాధలు, మనల్ని వణికింపజేస్తున్నటువంటి బాధలు, మనల్ని భయానికి గురి చేస్తున్నటువంటి బాధలన్నిటిని కూడా ఆయన ఎరిగి ఉన్నటువంటి దేవుడు, ఆయన చూస్తూ ఉన్నటువంటి దేవుడు. ఈరోజు ప్రియులరా, అటువంటి బాధల నుండి ఇశ్రాయేలీలు కూడా అలాంటి బాధల్లో ఉన్నారు. ఫరో వారిని బాగా బాధిస్తూ ఉన్నాడు, హింస పెడుతూ ఉన్నారు, వెట్టి చాకిరీ చేపిస్తూ ఉన్నాడు, బానిసలుగా చూస్తూ ఉన్నాడు, దాసులుగా మార్చేశాడు. ఇలా ఇశ్రాయేలు ప్రజలు దాసులుగా మారి, బానిసలుగా మారి వెట్టి చాకిరీ చేస్తూ అనేకమైన బాధలు అనుభవిస్తూ ఉన్నారు. ఆ బాధల్లో బయటపడేటువంటి మార్గం కూడా వారికి కనిపించలేదు. ఆ బాధలలో పిల్లలు, తల్లిదండ్రులు, పిల్లలు, భార్య బిడ్డలు, కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా, ఆఖరికి సమాజం అంతా కూడా ఆ బాధలకు గురి అయి బాధలలో మునిగిపోయినటువంటి వారుగా ఉన్నారు. వారు అనుకుంటూ ఉండొచ్చు, ఒకవేళ ఈ బాధలలో నుండి బయటపడే మార్గమే లేదా అని.
ఈ బాధల్లో నుంచి మనల్ని విముక్తి చేసేవారు లేరా అని అనుకుని ఉండొచ్చు. కానీ ఆ ఆలోచనలో పుట్టినటువంటిదే దేవునికి మొర్రపెట్టేటువంటి అనుభవం. ఇశ్రాయేలీలకి ఆ ఆలోచన ఎప్పుడైతే కలిగిందో ఆ ఆలోచనలో నుంచి ప్రియులారా ఒక ఆలోచన పుట్టింది. అదేమిటంటే మన దేవునికి మనం మొర్రపెడదాం అనే ఆలోచన వారికి కలిగింది. ఎప్పుడైతే వారిలో ఆలోచన కలిగిందో వెంటనే ఆ వాక్యములో మనం చదువుతూ ఉన్నాం, వారు పెట్టిన మొర్రను నేను వింటిని అన్నాడు. అదే 9వ వచనములో ఇశ్రాయేలీలు నిజముగా వారి మొర్ర నిజముగా నా యొద్దకు చేరినది అన్నారు. ఈ బాధల్లో నుంచి మనల్ని బయట పడవేసేవారు, ఈ బాధలలో నుండి మనకి మార్గం ఏదైనా దొరుకుతుందా అని ఆలోచన చేసినప్పుడు వారి ఆలోచనలో నుండి పుట్టినదే ప్రార్థన. వారు ప్రార్థన చేశారు, దేవునికి మొర్రపెట్టారు, వారు దేవునికి మొరలీడారు. ఆ విధంగా పెట్టినటువంటి మొర్ర దేవుడు విన్నాడు అని, వారు పెట్టిన మొర్ర నాకు నిజంగా నా యొద్దకు చేరిందని దేవుడు ఇక్కడ సాక్ష్యం చెప్తా ఉన్నాడు. వెంటనే ఆ బాధలో నుండి దేవుడు ప్రియుల వారికి ఒక చక్కటి మార్గాన్ని చూపించాడు. ఆ మార్గమే మోషే. ఆ మార్గమే మోషే. మోషేను ఏర్పాటు చేసుకొని మోషేను నాయకుడిగా వారికి నియమించి ఆ మోషే ద్వారా ఐగుప్తు దేశంలో 10 అద్భుతాలను చేయించి వారి సమస్త బాధల్లో నుంచి దేవుడు వారిని బయటికి విడిపించాడు. ఇక్కడ దేవుని సన్నిధిలో వారు బాధల్లో నుండి బయటపడటానికి, వారు బాధల్లో వారికి ఒక మార్గం దొరకటానికి కారణం ఏమిటంటే వారు దేవుణ్ణి ప్రార్థించటం, దేవుని దగ్గర మొరపెట్టడం. ఒకవేళ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇటువంటి బాధలే మనల్ని భయపెడుతూ వణికింప చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఈ వాక్యాన్ని బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే దేవుని దగ్గర మనం ప్రార్థిద్దాం, దేవుని దగ్గర మొరపెడదాం. దేవుడు ఒక మార్గాన్ని మనకు చూపించేటట్లుగా, ఈ బాధల నుండి మనల్ని విముక్తులు చేసేటట్లుగా, విడిపించేటట్లుగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేస్తే ఆయనే చక్కటి మార్గాన్ని దేవుడు మనకి చూపిస్తాడు. రెండవ విషయాన్ని మనం చదువుదాం. బైబిల్ గ్రంథంలో బాధల్లో నుండి ఒక చక్కటి మార్గాన్ని దేవుడు ప్రియుల వారికి చూపించాడు. రెండవ సందర్భాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. రాజుల రెండవ గ్రంథం 4వ అధ్యాయము మొదటి వచనములో ఒక వాక్యం మనకి తెలియచేయబడతా ఉంది. 4వ అధ్యాయము రాజుల రెండవ గ్రంథం మొదటి వచనములో, ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవా యందు భయభక్తులు భక్తి గలవాడై ఉండెను అని నీకు తెలిసే ఉన్నది. ఇప్పుడు అప్పుల వాడు నా ఇద్దరు కుమారులను తనకు దాసులుగా ఉండుటకు వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొరపెట్టగా, ఎలీషా నా వలన నీకేమి కావలెను?
ఇక్కడ ఒక ఎలీషా ప్రవక్త దగ్గర ఒక శిష్యుడు ఉన్నాడు, చాలా భక్తి కలిగిన వాడు. ఒక రోజున అతను చనిపోయాడు. అయితే తనకి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆ ఇద్దరు కుమారులను అప్పుల వాడు వచ్చి తనకు దాసులుగా ఉండటానికి తీసుకొని వెళ్ళబోతూ ఉంటే ఆ ప్రవక్త యొక్క ఆ శిష్యుని యొక్క భార్య ఎలీషా ప్రవక్త దగ్గరికి వచ్చి విషయాన్ని చెప్తా ఉంది. వెంటనే ఆ ఎలీషా ప్రవక్త అంటాడు, నా వలన నీకేమి కావాలను, నీ ఇంటిలో ఏమున్నదో చెప్పమన్నాడు. చూడండి, ఈ కుటుంబంలో ఎంత బాధ. తన ఇద్దరు బిడ్డలు, ఎదిగి వచ్చినటువంటి ఇద్దరు బిడ్డల్ని ఎక్కడో దాసులుగా బానిసలుగా తీసుకొని వెళుతూ ఉంటే ఆ తల్లి హృదయం ఎంతగా తల్లడిల్లిపోయి ఉంటుంది. ఒక పక్కన అప్పుల సమస్యలు, అప్పుల వాళ్ళు ఇంటి మీదకి వచ్చి ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఇలాంటి ఆర్థికమైన బాధలలో, ఆర్థికమైనటువంటి ఇబ్బందులలో మనకి బయటపడేటువంటి మార్గం ఎవరైనా చూపిస్తారా, ఎక్కడైనా దొరుకుతుందా అని ప్రతిరోజు కూడా ఎదురు చూసేటువంటి పరిస్థితులు. ఈ రోజున ఆర్థిక ఇబ్బందులు అనేటువంటివండి. ఈ రోజున మనస్సులో నెమ్మది లేకుండా, శాంతి లేకుండా, సరిగా తిండి నిద్ర లేకుండా చేస్తూ ఉంటాయి ఆర్థికమైనటువంటి సమస్యలు. ఇదిగో ఈ తల్లి కూడా ఇక్కడ తన ఇద్దరు కుమారుల కొరకు ఎంతో బాధపడుతూ ఉంది. అప్పుల సమస్యలు, ఆర్థికమైనటువంటి ఇబ్బందులు, అటువంటి సమస్యలు, అటువంటి బాధలలో ఉండగా, ఆర్థికమైన ఇబ్బందులు బాధలు అనుభవిస్తూ ఉండగా ఆమె ప్రవక్త దగ్గరికి రావటం అనేటువంటిది విశేషమైనటువంటి సంగతి అండి. చాలా గొప్ప సంగతి అది. ఆమె ఎవరి మీద ఆధారపడలేదు, దేవుని మీద ఆధారపడింది. ఆ దైవజన దగ్గరకు వచ్చి తన బాధ అంతా కూడా చెప్పుకుంది, తన బాధ అంతా కూడా చెప్పుకుంది. ఈ రోజున మన బాధల్లో మనకి ఒక చక్కటి మార్గం అనేది దొరకాలి అంటే ఖచ్చితంగా మన దేవుని మీద ఆధారపడాలండి. మనుషుల మీద మనం ఆధారపడినప్పుడు వాక్యం చెప్తా ఉంది, మనుషుల సహాయమో వ్యర్థమో అని. ఈ రోజున దేవుని వాక్యములో మనం చూస్తూ ఉన్నప్పుడు, దేవుని మీద ఆధారపడినప్పుడు ఆ విషయంలో, వారి విషయంలో దేవుడు ఒక చక్కటి మార్గాన్ని చూపించాడు ప్రవక్త అయినటువంటి ఎలీషా ద్వారా. నీ ఇంటిలో ఏమున్నదో నాకు తెలియచెప్పమన్నప్పుడు నూనె కుండ ఒకటి ఉన్నది అని చెప్పింది. ఒప్పుకుంది తన పరిస్థితిని దేవుని దగ్గర. ఒప్పుకున్న వెంటనే, అయితే నీవు ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళి కుండలు అన్నిటిని కూడా, నీవు ఖాళీ కుండలన్నీ కూడా తీసుకువచ్చి నీ ఇంటిలోనికి నీ చేర్చుకొని, నీ ఇద్దరు కుమారులు లోపలికి వెళ్ళి తలుపు వేసుకొని ఆ నిండినటువంటి ఆ కుండలన్నిటిని కూడా, ఆ నూనెతో నింపబడినటువంటి కుండనటి ఖాళీ కుండలతో నూనెను నింపమని చెప్పాడు. ఆ విధంగా వారు కుండలన్నీ తీసుకువచ్చారు. గదిలో వారి ఇంటిలో అన్నీ కూడా పేర్చారు. తను తన ఇద్దరు కుమారులు ఇంటి లోపలికి వచ్చి తలుపు వేసుకొని వారు చూస్తూ ఉండగానే ఆ కుండ నిండుతూ ఉంది. ఆ కుండతో మిగిలిన కుండలన్నీ కూడా నూనెతో నింపివేశారు. దైవజనుడు అన్నాడు కదా, ఈ నూనెని అమ్మి నీ బాకీని అప్పులను తీర్చుకొని మిగిలిన దానితో నీవు నీ కుమారులు బ్రతకమని చెప్పాడు. ఈ రోజున ఆ తల్లికి తన ఇద్దరు బిడ్డలకి దేవుడు ప్రియులరు ఒక మార్గాన్ని చూపించాడు, ఆర్థికమైనటువంటి అప్పుల సమస్యలలో ఉన్న వారికి. ఈ రోజున ప్రియులరా, ఒకవేళ ఇలాంటి ఆర్థిక బాధలే నిన్ను భయపెడుతూ ఉన్నవా, నిన్ను వణికింప చేస్తూ ఉన్నవా, ఇలాంటి ఆర్థికమైనటువంటి బాధలే నిన్ను తరుముతూ ఉన్నవా, భయపడవలసిన పని లేదు. దేవుని మీద ఆధారపడదాం. దేవుని దగ్గరికి వచ్చి మన పరిస్థితిని మనం ఒప్పుకుందాం. తప్పకుండా దేవుడు ఒక చక్కటి మార్గాన్ని దేవుడు మనకి చూపిస్తాడు. మూడవ విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. ఏలియా కాలములో, దైవజనుడైనటువంటి ఏలియా కాలములో రాజుల మొదటి గ్రంథం 17వ అధ్యాయములో 8వ వచనములో రాయబడిన 9వ వచనంలో రాయబడిన మాటను చదివితే, సారెపతు ఊరికి పోయి అచ్చట ఉండము, నిన్ను పోషించుటకు అచ్చడున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చితిని. అందుకు అతడు లేచి సారెపతునకు పోయి పట్టణము గబని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండుట చూసి ఆమెను పిలిచి త్రాగుటికై పాత్రతో కొంచెం నీళ్లు నాకు తీసుకుని రమ్మని వేడుకొనెను. ఆమె నీళ్లు తాబోచుండగా అతడు ఆమెను మరలా పిలిచి, నాకు ఒక రొట్టె ముక్కను నీ చేతితో తీసుకుని రమ్మని చెప్పెను. అందుకు ఆమె, నీ దేవుడైన యెహోవా జీవముతోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెము నూనెయు నా వద్ద ఉన్నవే గాని అప్పమొకటైనను లేదు. మేము చావక మునుపు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధం చేసుకుని వలనని కొన్ని పొలలు ఏరుకొనుటకై వచ్చితినెను. ఈ కుటుంబంలో ఉన్నటువంటి బాధలు, ఆర్థికమైనటువంటి ఆహార సంబంధమైనటువంటి సమస్య ఇక్కడ మనకి కనబడతా ఉంది. ఎందుకంటే అప్పటికే దేశంలో కరువు ఉన్నది. 3.5 సంవత్సరాలు దేశమంతా కూడా కరువుతో నింపబడింది. ఒక విధవరాలు, తనకు ఒక కుమారుడు, ఎంత బాధపడుతూ ఉన్నదో. తొట్టిలో కొంచెము పిండి, అక్కడ ఆమె అంటుంది పట్టెడు పిండి బుడ్డిలో కొంచెము నూనె అని అంటూ ఉంది. అవి మాత్రమే ఉన్నాయి. పైగా మరొక మాట అంటూ ఉంది, ఏమిటంటే మేము చావక మునుపు, నేను నా కుమారుడు చావక మునుపు వీటిని చేసుకుని తినుటకు పొలంలో ఏరుకొనుటకు ఇక్కడికి వచ్చాను అని వ్రాయబడింది. ఈ కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నప్పుడు ఈ విధంగా ఆకలి, ఆహారము లేమి, కొదువ, కొరత అన్నటువంటిది కుటుంబాలలో ఈ రోజున అనేక మందిని కబలిస్తూ ఉంది. ఆకలి చావులు అనేటువంటి మనం చూస్తూ ఉన్నాం. సరైన పోషణ లేక, సరైనటువంటి విధానం లేక ఈ రోజున ఎంతోమంది బాధపడుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ లోకంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రాంతాలలో, అనేకమైన ప్రాంతాల్లో సరిగా తినటానికి ఆహారము కానీ త్రాగటానికి నీళ్లు కూడా దొరకనటువంటి ప్రాంతాలు అనేకమైనవి ఉన్నాయి. ఈ రోజున దేవుని సన్నిధిలో సమస్త బాధలు నన్ను భయపెట్టి వణుకింప చేస్తున్నవి అన్నాడు. నా సమస్త బాధలకు భయపడి వణుకుచున్నాను అన్నాడు. ఈ రోజున భయపడి వణికేటువంటి బాధలు ప్రియులరా ఎన్నో మనుషుల యొక్క జీవితాల్లో కనబడుతూ ఉన్నాయి. అటువంటి బాధల్లో నుండి దేవుడు మనల్ని విడిపించి ఒక చక్కటి మార్గాన్ని చూపించటానికే ఈరోజు వర్తమానం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ విధవరాలితో దైవజనుడు అంటూ ఉన్నాడు, నువ్వు భయపడని అవసరం లేదు, నువ్వు వెళ్ళి ముందుగా మొదటి అప్పమును నా కొరకు తీసుకుని రమ్మని దైవజనుడు చెప్పినప్పుడు వెంటనే ఆ భాగంలో ఆ యొక్క విధవరాలు వెళ్ళి ఆ దైవజనునికి ఆ మొదటి అప్పమును చెప్పినట్లుగా చేసి తీసుకొని వచ్చింది. ఒక చిన్న అప్పమును మొదట తీసి నా యొద్దకు తీసుకుని రమ్ము, ఆ తర్వాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనము అని చెప్పాడు. ఆ వాక్యంలో మనం గమనించినప్పుడు భూమి మీద వర్షము కురిపించే వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అనేను. దేవునికి మహిమ కలుగును గాక. తొట్టిలో ఉన్నటువంటి పిండి అలాగే బుడ్డిలో ఉన్నటువంటి నూనె తక్కువ కాకుండా దేవుడు భూమి మీద వర్షము పంపించేంత వరకు దేవుడు సమృద్ధిని ఇచ్చాడండి. ఈ రోజున ఆమె ఇంటిలో, ఆ విధవరాలు యొక్క ఇంటిలో ఉన్నటువంటి ఆ సమస్యలో ఒక మార్గాన్ని దేవుడు చూపించాడు. కారణం ఏమిటంటే ఆమె దేవుని యందు ప్రియులారా విశ్వాసం ఉంచింది. ఒక దైవజనునికి ఆహారం పెట్టినప్పుడు, ఆ మొదటి అప్పమును దైవజనునికి అప్పగించినప్పుడు ఆమె ఇంటిలో ఉన్నటువంటి సమస్య తీరిపోయింది. ఆమె ఇంటిలో ఉన్నటువంటి సమస్య తీరిపోయింది. మనం ఎప్పుడైనా సరే దేవుని మీద ఆధారపడినప్పుడు, దేవునికి మొదటి స్థానాన్ని మనం ఇచ్చినప్పుడు తప్పకుండా మన జీవితంలో ఉన్నటువంటి కొదువులు, కొరతలు, అక్కర్ల, అవసరతలను కూడా ప్రభు తీరుస్తాడండి. మనకేవి కావాలనో పరలోకపు తండ్రి ముందుగానే తెలుసు అని రాయబడింది. వాక్యంలో మనం చదువుతున్నాం, ఆకాశ పక్షులను చూడి అవి విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు, మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా అన్నాడు. కనుక మన పరలోకపు తండ్రి మనకు ఏమి కావాలో ఆయన ముందుగా తెలుసు. వాక్యంలో మనం చదువుతూ ఉన్నాము. ఈ విధంగా సమస్త బాధలలో నుండి ఆయన మనల్ని విడిపించగలిగినటువంటి దేవుడు. అందుకనే యోబు అంటూ ఉన్నాడు కదా, నా సమస్త బాధలు భయపడి నేను వణుకుచున్నాను అన్నటువంటి మాట పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుతూ ఉన్నాం. ఈ మాటలు నేను ముగింపులోనికి ప్రియులరా మనం వెళుతూ ఉన్నాం. నా మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ఒకవేళ నీ బాధలు నిన్ను భయపెడుతున్నవా, ఒకవేళ నీ బాధలు నిన్ను వణికింప చేస్తున్నవా, భయపడవలసిన పని లేదు. నీ బాధలలో ఒక చక్కటి మార్గాన్ని దేవుడు చూపించటానికి ఈరోజు వర్తమానం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. వాక్యములో ఇశ్రాయేలు ప్రజల్లాగా మనం దేవుని దగ్గర ప్రార్థించాలి. రెండవదిగా ఆ యొక్క ఎలీషా ప్రవక్త దగ్గర ఆ యొక్క ఇద్దరు కుమారులు ఉన్నటువంటి శిష్యుని యొక్క భార్య ఇద్దరు కుమారులు దేవుని మీద ఆధారపడినట్లుగా దేవుని మీద మనం ఆధారపడాలి. మూడవదిగా ఈ యొక్క విధవరాలు తన కుమారుడు దేవునికి దైవజనునికి మొదటి ప్రథమ స్థానం ఇచ్చారు. దేవునికి ప్రథమ స్థానాన్ని ఇచ్చారు, దేవుని యందు విశ్వాసం ఉంచారు. కనుక 3.5 సంవత్సరములు వర్షం పడేంత వరకు కూడా ఆ తొట్టిలో పిండి అయిపోలేదు, బుడ్డిలో నూనె తక్కువ కాలేదు. దేవుడు సమృద్ధినిచ్చాడు. అంటే ఈ ముగ్గురు కూడా వారి బాధలలో, ఈ ముగ్గురు కూడా బాధలలో ఉన్నవారే, సమస్యలలో ఉన్నవారే. కానీ ఈ ముగ్గురి విషయంలో దేవుడు ఒక మార్గాన్ని చూపించాడు. ఈ రోజున మీ యొక్క ప్రియులర, మన యొక్క సమస్తమైన బాధల్లో కూడా అవి మనల్ని భయపెట్టేవైనా, మనల్ని వణికింపచేసేవైనా, మనకి ఆత్మ సంబంధమైనటువంటి శాంతి, సమాధానం, నెమ్మది లేకుండా చేస్తున్నవైనా, అవి ఏవైనా సరే వాటిలో ఒక చక్కని మార్గాన్ని దేవుడు చూపించబోతా ఉన్నాడు. మనం కూడా దేవుని సన్నిధిలో ఆయన మీద ఆధారపడి విశ్వాసం ఉంచి ఒక చిన్న ప్రార్థన అయితే మనం చేద్దాం. కళ్ళు మూసుకుందాం, తలలు వంచుదాం. ప్రార్థన. దయగలిగిన మా తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మహోన్నతుడా, మీ ఘనమైన నామాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాం. యోబు అంటున్నాడు, నా సమస్త బాధలకు నేను భయపడి వణుకుచున్నాను అన్నాడు. ప్రభువా, ఈరోజు వర్తమానం వింటున్నటువంటి బిడ్డలు ఎటువంటి బాధలలో వారు ఉన్నారో, ఎటువంటి బాధలు వారిని భయపెడుతున్నాయో, వణికింప చేస్తున్నావో, ఆ సమస్త బాధల నుండి మీరే ఒక చక్కటి మార్గాన్ని మీరు చూపించండి. ఆ యొక్క శిష్యుని యొక్క భార్య ఎదురు పిల్లలకు మార్గాన్ని చూపించినట్లుగా, సారెపతు విధవరాళ్ళు కుటుంబంలో నాయన ఒక చక్కటి మార్గాన్ని మీరు, సమృద్ధిని మీరు కలగజేసినట్లుగా, ఇశ్రాయేలు ప్రజల సమస్త బాధల నుంచి మోషేను ఏర్పరచుకుని వారిని విడిపించినట్లుగా ఒక మార్గాన్ని మీరు చూపించినట్లుగా, అయ్యా మీ బిడ్డల యొక్క ఈ వర్తమానం వింటున్నటువంటి బిడ్డల యొక్క కుటుంబాలలోను వ్యక్తిగత జీవితంలోనూ ఉన్నటువంటి ఆ బాధలన్నిటి నుండి మీరు ఒక చక్కటి మార్గాన్ని మీరు చూపించి మహిమ పొందవలసిందిగా యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి స్తుతించి అడుగుచున్నాను పరలోకపు తండ్రి, ఆమేన్. May God bless you. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.